Hello guys, welcome back to my channel. This is Shiva. Hope పేరున్నారు నేను కూడా అందరు బాగున్నారు అనుకుంటున్నాను. వీడియోస్ పెట్టి చాలా రోజులు అన్నమాట, టైం దొరక్క పెట్టలేదు. సో ఇప్పటి నుంచి ట్రై చేస్తాను వీడియోస్ పెట్టడానికి. సో ఇప్పుడు ఈ ముఖ్యంగా ఈ వ్లాగ్ ఏంటంటే, నేను మొన్న హైదరాబాద్కి వెళ్ళినప్పుడు నేను గోల్కొండ ఫోర్ట్కి వెళ్ళాను. ఆ వీడియో అయితే షూట్ చేశాను. సో ఇప్పుడు మీరు ఆ వీడియో అయితే చూడబోతున్నారు, ఓకేనా? Let's go into the video. అంతకన్నా ముందు ఇన్ కేస్ మనం కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక లైక్ చేసుకోండి. Thank you. Let's go into the video.
మొత్తానికి మనం ఇప్పుడు గోల్కొండ ఫోర్ట్లో అయితే ఎంటర్ అయిపోయినాము. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మనకి పక్కనే రైట్ సైడ్ టికెట్స్ అనేటివి దొరుకుతాయి. టికెట్స్ వచ్చేసి అడల్ట్కి వేరే ప్రైస్ ఉంటుంది, చైల్డ్కి వేరే ప్రైస్ ఉంటుంది. నేను వచ్చేసి టికెట్ తీసుకున్నాను కదా, ఇది వచ్చేసి
25 రూపీస్ అనమాట టికెట్ ఎంట్రీ వచ్చేసి అడల్ట్కి. ఇక చూస్తున్నారు కదా, మనం ముఖ్యంగా హైదరాబాద్ అంటే గుర్తుకొచ్చేది గోల్కొండ ఫోర్ట్ అనమాట. గోల్కొండ ఫోర్ట్ ఎంటర్ అయిన వెంటనే స్టార్టింగ్లోనే మనకి ఇక్కడ ఎంట్రన్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ క్లాప్స్ కొడితే పైన ఫోర్ట్ వరకు వినిపిస్తుంది అని చెప్తారన్నమాట. అందుకే అందరికీ చప్పట్లు కొట్టేస్తున్నారు తెగ. అదిగో అక్కడ చూడండి, ఇది వచ్చేసి కెనాన్ అనమాట. అప్పట్లో మన వాళ్ళు యుద్ధాలకు వాడే <clears throat> ఆయుధాలు అన్నీ. ఇది వచ్చేసి కెనాన్, ఏమంటారు దాన్ని, కెనాన్ అంటారు అనమాట. దానిలో గుండు పెట్టేసి పేలిస్తే అది వెళ్ళేసి వాళ్ళని షూట్ చేస్తుంది అనమాట. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి మనం ఇక పైకి వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి చూసినా అంటే వ్యూ చాలా బాగుంటుంది అనమాట హైదరాబాద్కి. ఇక్కడ ఎన్నో మూవీ షూటింగ్స్ అయితే జరిగినాయి. ఇది చూస్తున్నారు కదా, ఇది మెయిన్ వచ్చేసి పైన మనకు ఏమంటారు ఫోర్ట్ అనమాట. సో డెఫినెట్లీ మీరు హైదరాబాద్కి విజిట్ చేస్తే గోల్కొండ ఫోర్ట్ అనేది విజిట్ చేయండి, చాలా బాగుంటుంది అంట గోల్కొండ ఫోర్ట్ అనేది. దీని ఆర్కిటెక్చర్ కానీ చాలా బాగుంటుంది. యాక్చువల్గా దీని గోల్కొండ ఫోర్ట్ గురించి చెప్పాలంటే, Golconda is a fortified citadel and ruin by city located in the western outskirts of Hyderabad, Telangana, India. The fort was originally built by Kakatiya ruler Prataparudra in the 11th century of mud walls. చాలా బాగుంటుంది అన్నమాట. ఇది వచ్చేసి ఈ గోల్కొండ ఫోర్ట్ అనేది హైదరాబాద్ నుంచి మనకి 11 కిలోమీటర్స్ అవుట్స్కట్లో ఉంటుంది. ఇది వచ్చేసి ఇది నియర్ బై బండ్లగూడ దగ్గర వస్తుంది అనమాట. దీని brilliant engineering and magical architectural ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది ఇది వచ్చేసి గోల్కొండ ఫోర్టు. ఇంకోటి ఏమంటే ఇది వచ్చేసి మనము అప్పట్లో కాకతీయ వాళ్ళు బిల్డ్ చేసినారన్నమాట ఈ గోల్కొండని. మీరు ఎంటర్ అయిన వెంటనే చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఇక్కడ అన్ని షూటింగ్, శ్రీరామదాస్ మూవీ షూటింగ్ చేశారు, తర్వాత మగధీర షూటింగ్ చేశారు. అలానే చాలా మనకి పోకిరి సినిమాలో ఒక ఫైటింగ్ సీన్ ఉంటుంది, అది ఇక్కడనే షూట్ చేశారు. మ్యాక్సిమం ఒక 40% షూట్ ఇక్కడే ఉంటుంది పోకిరిది. ఇలా ఈ లొకేషన్స్ అన్నీ మనం మోస్ట్ ఆఫ్ the Telugu ఫిలిమ్స్లో చూసే ఉంటాము. తెలుగు ఫిలిమ్స్ అనే కాదు, మనకి డిఫరెంట్ కన్నడ, తెలుగు, హిందీ చాలా ఫిలిమ్స్ కూడా ఇక్కడ షూట్ చేసినారన్నమాట గోల్కొండలో. చాలా బాగుంటుంది గోల్కొండ. ఇది ఇక్కడ ఎంట్రన్స్ అయిన వెంటనే రైట్ సైడ్కి వెళ్ళామనుకోండి, ఇక్కడ నుంచి మనము చిన్నవి ఏమంటారు గృహల్లాగా ఉంటాయన్నమాట. ఈ గుహల్లోకి వెళ్ళి చూసినారనుకోండి, చాలా అప్పట్లో ఏమంటారు దీన్ని మొత్తము కారాగారము ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడే ఉంటాయన్నమాట. వ్యూ అయితే చాలా బాగుందన్నమాట. ఇక్కడ నుంచి మనం ఇంకా పైకి వెళ్ళాలి, చాలా టైం పడుతుంది అన్నమాట. పైకి వెళ్ళే లోపల మనకి దోలు తీరిపోతుంది, ఎందుకంటే ముందే ఎండ ఎక్కువగా ఉందన్నమాట.
ఇక్కడ చూస్తున్నారా, అక్కడైతే ఒక బావి ఉందన్నమాట. ఆ బావి కాడ నుంచి మీరు అక్కడ చూస్తున్నారంటే సిటీ మొత్తం కనిపిస్తుంది. అక్కడ ఒక టామ్ కూడా కనిపిస్తుంది అన్నమాట. ఇది మొత్తం సిటీ, హైదరాబాద్ సిటీ చూడవచ్చు ఇక్కడ నుంచి. ఇది వచ్చేసి నియర్ బై ఏమంటే గోల్కొండ అనేది బండగూడ దగ్గర వస్తుంది. మనకి హైదరాబాద్ సిటీ సెంట్రల్ నుంచి అయితే 11 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. కానీ మంచి బ్యూటిఫుల్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఒక్కసారైనా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మెట్లన్నీ ఎక్కేసి పైకి వెళ్ళిపోయే అప్పుడు మనకి పులుసు కారిపోతుంది అనమాట, చెమటలు పట్టేస్తాయి. ఎందుకంటే అంత హైట్లో ఉంటుందన్నమాట. అది కాక మిట్ట మధ్యాహ్నం వచ్చినా నేను 2 గంటలకల్లా. ఏమంటే మనకి సాటర్డే ఉండింది కాబట్టి నాకు కూడా బోర్ కొడతా ఉండింది అనమాట. కొద్దిగా బయటికి వెళ్ళేసి వద్దామని చూస్తే గిన ఇంకా మనకి గోల్కొండ ఐడియా వచ్చింది. నేను ఉండే ప్లేస్ నుంచి గోల్కొండ ఓన్లీ 2 కిలోమీటర్స్. సో అందుకనే ఈజీగా బైక్ వేసుకొని వచ్చేసామాట. వచ్చేసి ఇంకా గోల్కొండ ఫోర్ట్ చూద్దామని వచ్చేసిన. 25 రూపీస్ అయితే టికెట్ అనమాట. మనం ఇక్కడ నుంచి ఇంకా పైకి వెళ్ళే కొద్దీ మనకి డిఫరెంట్ లొకేషన్స్ అయితే కనిపిస్తాయి. చాలా బాగుంటుంది అన్నమాట లొకేషన్స్ అయితే. ఇక్కడికి వస్తేనే ఏదో ఒక పాతకాలంలో మనకు రాజుల కోటలో వచ్చినంత ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఆ ఫోర్ట్ కూడా అన్న పాత పడిపోయినాయి అన్నమాట అన్నీ. కానీ ఏమి దాన్ని ఇది చేయకుండా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ వచ్చేసి. నేను వెళ్ళినప్పుడు అయితే చాలామంది టూరిస్ట్ బస్సుల్లో వచ్చారన్నమాట. మొత్తం ఇక్కడ not only మన ఆంధ్ర తెలంగాణ కాకుండా మనకి అదర్ సైడ్స్ కేరళ వాళ్ళు అయితే ఎక్కువ చూసినామంట. వాళ్ళైతే బస్సులో వచ్చారు, కొంతమంది స్టూడెంట్స్ వచ్చారన్నమాట. చాలా బాగుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇవన్నీ షూటింగ్ లొకేషన్స్ చూసినారు ఎంత బాగుందో. అలానే మనం హైదరాబాద్ సిటీ వ్యూ మొత్తం చూడొచ్చు ఇక్కడ నుంచి.
ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇది వచ్చేసి జైలు అనమాట. కారాగారం మొత్తం అంతా పాడబడిపోయింది, లోపల ఏం లేదు, మొత్తం గేట్లు వేసేసారనమాట. మొత్తం స్మెల్ వస్తుంది గలీజ్గా. మొత్తం ఈ పావురాలు ఇవన్నీ లోపలనే ఉంటాయి కదా, గబ్బిలాలు అన్నీ లోపల ఉన్నాయి కాబట్టి మొత్తం వాసన వస్తుంది ఇక్కడ. మనం ఇక్కడ నుంచి ఇంకా పైకి వెళ్ళామనుకోండి మెయిన్ <clears throat> view point అయితే వస్తుంది అనమాట. అదే మనకి ఇంపార్టెంట్. మనం అక్కడికి వెళ్ళే లోపల ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. ఆల్రెడీ నేను మ్యాక్సిమం వచ్చేసాను అనుకోండి, ఇంకొక 10 నిమిషాల లోపల అయితే మనం పైకి వెళ్ళిపోతాము. చూస్తున్నారు కదా వ్యూ లొకేషన్స్ అయితే ఎంత బాగున్నాయో అసలుకి. మీరైతే ఎంజాయ్ చేస్తారన్నమాట. మీరు ఫ్యామిలీతో వచ్చినారంటే మంచి టైం స్పెండ్ చేయొచ్చు. ఒకరోజు మార్నింగ్ వచ్చినారనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్కి మీరు టైం స్పెండ్ చేసేసి ఒక 2 o'clock 3 o'clock ఎక్కడైనా లంచ్ చేసేసి మీరు ఇంటికి వెళ్ళిపోయే లోపల ఈవినింగ్ అంతా వెళ్ళిపోతారు. చాలా బాగుంటుంది. మొత్తానికి అయితే మనం ఇక్కడ పైకి వచ్చేసినాము. ఇక్కడ వచ్చేసి ఒక టెంపుల్ ఉంటుందన్నమాట. ఈ టెంపుల్ అయిపోయిన వెంటనే మనం ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళేస్తే గిన మనం ఇంకా మెయిన్ వ్యూ పాయింట్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇదే ఫైనల్ అనమాట. ఇది ఇంత ఎక్కే లోపల నాకు చాలా ఇదైపోయింది, మొత్తం చెమటలు కారిపోయినాయి అనమాట. చాలా కష్టపడి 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 ఎక్కాను అనమాట. అది మధ్యాహ్నం కాబట్టి అలా అనిపిస్తుంది. మామూలుగా మీ మార్నింగ్ టైం వచ్చినారంటే ఈజీగా ఎక్కేయచ్చు అనుకోండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇదే మెయిన్ వ్యూ పాయింట్ అనమాట. ఇప్పుడు ఇది ఎక్కుతున్నాం చూడండి, ఇదే లాస్ట్ ఫైనల్ ఫోర్ట్ అనమాట. మనం కింద నుంచి ఏదైతే చూసినామో ఒక ఫోర్ట్ లాగా కనిపించింది కదా చార్మినార్ టైప్ పైన, ఇదే అనమాట అది. మొత్తానికైతే మనము వచ్చేసినాం ఫైనలీ అనమాట. వ్యూ పాయింట్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ మనకి టీ స్నాక్స్ ఇవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. ఎవరికైనా ఏమైనా అంటే ఇంత పైకి ఎక్కినారు కాబట్టి డెఫినెట్గా అలసిపోతారు కాబట్టి మీకు వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ ఏమన్నా లైట్గా స్నాక్స్ టైప్ అయితే ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఫ్రూట్ బౌల్స్ ఇవన్నీ ఉన్నాయి. సో మనం ఇది వచ్చేసి మనం
ఫైనల్ వ్యూ పాయింట్కి అనమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళినామంటే చిన్న మెట్లు లాగా ఉంటాయన్నమాట. ఆ మెట్లు ఎక్కేసి పైకి వెళ్ళిపోయినట్టే వ్యూ పాయింట్కి వెళ్ళిపోయినట్టే. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాము. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ ఉంది చూడండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళేసి రైట్ వెళ్ళాలన్నమాట. రైట్కి వెళ్తే మనకి చిన్న మెట్లు కనిపిస్తాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే సిటీ వ్యూ మొత్తం కనిపిస్తుంది అనమాట, హైదరాబాద్ సిటీ వ్యూ. ఇంకా పైకి వెళ్ళినామంటే ఇంకా బాగా కనిపిస్తుంది. చూస్తున్నారా, మొత్తానికైతే వచ్చేసినాం. ఇక్కడేమంటే చాలా వరకు కేరళ వాళ్ళు అయితే వచ్చేసినారన్నమాట. స్టూడెంట్స్, ఫ్యామిలీస్ మొత్తం బస్సులు వేసుకుని వచ్చినారు, ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. చూస్తున్నారుగా, మొత్తం మనం ఫైనల్ వ్యూ పాయింట్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ నుంచి మనం ఎంటైర్ హైదరాబాద్ సిటీ అయితే చూడొచ్చు. అలానే మనం ఇక్కడ నుంచి పైనుంచి నిలబడినాం అనుకోండి, గోల్కొండ ఫోర్ట్ ఎంటైర్ వ్యూ కూడా చూడొచ్చు అనమాట. చాలా బాగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. మనము షూటింగ్ లొకేషన్స్, అలాగే పోకిరి ఫైట్ సీన్ లొకేషన్స్ అన్నీ కనిపిస్తాయి ఇక్కడ నుంచి పైనుంచి అయినా. So let's enjoy the view. So మొత్తానికైతే ఇంకా దబదబా అని కిందికి పరిగెత్తుకుంటూ వచ్చేసామన్నమాట. ఇంకా చాలా అయిపోయింది, ఇంకా చాలాసేపు అయిపోయింది టైం స్పెండ్ చేసి. ఇప్పుడు చూస్తున్నట్లయితే మీరు అప్పట్లో మనం యుద్ధాలకి యూజ్ చేసిన కెనాన్ మిషన్ అనమాట, ఏమో రాశారన్నమాట దీని మీద. చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నాయన్నమాట. ఇది ఐరన్ ఇంకా ఏదో మిక్స్ అయి ఉంది, చాలా పెద్దగా ఉన్నాయి. చూసుకున్నట్లయితే చూడండి, దగ్గర నుంచి చూపిస్తే ఎలా ఉందో.
వావ్! చాలా బ్యూటిఫుల్‌గా ఉందన్నమాట. ఇలాంటివి మనం చూడాలనుకుంటే అప్పట్లోటివి ఎలా యూజ్ చేసినారంటే మనం కంపల్సరీగా ఇలాంటి చారిత్రకమైన కట్టడాలు ఏవైతే ఉన్నాయో గోల్కొండ ఫోర్ట్ అలాంటి వాటికి వచ్చినాయంటే ఇవన్నీ మీరు విజిట్ చేయొచ్చు. మీకు కూడా ఒక ప్లెజెంట్‌గా ఉంటుందన్నమాట. వర్త్ అని చెప్పొచ్చు. వర్త్ వర్మ అంటారు కదా! అలా ఉందన్నమాట ఇక్కడ. యాక్చువల్‌గా ఈ గోల్కొండ నేమ్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే మనకి తెలుగు ఫర్ కవర్డ్ హిల్స్ అనమాట. Gollakonda Romanized. It is also thought the Kakatiya ruler. ఏదో స్టోరీ ఉంటుందన్నమాట దీని మీద, పేరు మీద కూడా. చాలా మీరు విజిట్ చేయాలనుకుంటే మనము గూగుల్‌కి వెళ్ళిపోయినామంటే ఈజీగా దొరుకుతుందన్నమాట దీని హిస్టరీ మొత్తము. ఇది వచ్చేసి యునెస్కో ద్వారా గుర్తింపబడిన one of the heritage site అనమాట ఈ గోల్కొండ ఫోర్ట్ అనేది. చూస్తున్నారు కదా లొకేషన్స్ ఎలా ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఏదైతే లొకేషన్స్ చూస్తామో ఇవన్నీ పోకిరి సీన్‌లో అయితే కనపడతాయి అనమాట. చాలా బ్యూటిఫుల్‌గా ఉంటాయి ఈ వ్యూస్ అనేటివి. ఇదేదో గుంతలాగా ఉంది ఇక్కడ వచ్చేసి. ఇదేమో అప్పట్లో ఏమైనా ఫౌంటైన్ టైప్ ఉండొచ్చు మోస్ట్లీ. చూస్తున్నారుగా లొకేషన్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలుకి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి మన మహేష్ బాబు పరిగెత్తుకుంటూ వెళ్తాడన్నమాట ఫైటింగ్కి. సో ఆ సీన్ అనమాట. సో ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళిపోయినామంటే అక్కడ ఇక్కడ నుంచి కూడా వ్యూ చూడొచ్చు. చాలా మనకి దారులు ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి చాలా షార్ట్ కట్స్ అని చెప్పవచ్చు, మనకి తెలియవు అప్పట్లో వాళ్ళు. ఇది వచ్చేసి కారాగృహం అనమాట. ఇది జైలు అనమాట. అప్పట్లో ఖైదీలను ఇక్కడ బంధించేవాళ్ళు అనమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందో. అప్పుడు లోపలికి వెళ్ళామంటే ఏదో ఒకలాంటి ఫీలింగ్ అనమాట, భయం వేస్తుంది. ఇన్కేస్ ఎవరు లేరంటే గిన భయపడతారు. కానీ అంతా చాలా బాగుందన్నమాట వ్యూ వచ్చేసి. ఇక్కడ మనం పైనుంచి చూడొచ్చు, కింద నుంచి వెళ్ళొచ్చు, చాలా దారులు అయితే ఉంటాయన్నమాట. చాలా టైం పడుతుంది, బట్ మనం పేషెన్స్తో ఉండేసి మనం ఓపిక తెచ్చుకొని వెళ్ళామంటే అన్నీ చూడవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ పైకి వెళ్తున్నాం అన్నమాట. దీనిపై నుంచి చూస్తున్నారుగా పైకి వెళ్ళాం అనుకోండి, ఇది బిల్డింగ్ టాప్ అని చెప్పొచ్చు అనమాట. మిద్దె అంటాం కదా, బాల్కనీ టైపు. మనం పైకి వెళ్ళినామంటే ఇలా ఉంటుంది ఇక్కడ నుంచి వ్యూ. దీని కింద వచ్చేసి దీని కింద వచ్చేసి ఒక పెద్ద హాల్ టైప్ ఉంటుంది అనమాట. మనం వచ్చేసి ఇప్పుడు చూస్తున్నారు కదా పైన ఉన్నాం ప్రస్తుతానికైతే. మొత్తం వ్యూస్ అయితే చూసేద్దాం. ఇప్పుడు చూస్తున్నారు కదా మనం పైనుంచి చూస్తే ఈ లొకేషన్ కనిపిస్తుంది అనమాట. ఇదంతా పోకిరి ఫిలిం షూటింగ్ లొకేషన్ ఇది వచ్చేసి. ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు అదే గుర్తుకొస్తుంది అనమాట, పోకిరి మూవీ షూట్ అయిన లొకేషన్స్ అన్ని. ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు ఈ పోకిరి మూవీ షూటింగ్ లొకేషన్స్ అన్నీ గుర్తుకొస్తూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం కిందికి వచ్చేసినాం మొత్తానికి. కిందికి వచ్చేసి అక్కడ ఒక ఫోటో ఇక్కడ ఒక ఫోటో దిగుతూ అలా టైం పాస్ చేస్తూ అంత వ్యూని అయితే ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. మొత్తానికి అయితే లోపలికి వెళ్ళిపోయినాము.
చూడండి ఎంత బాగుంది ఈ లొకేషన్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా షూటింగ్ లొకేషన్. నాకు మళ్ళీ చెప్తున్నాను, పోకిరి పోకిరి అనుకోదండి. ఇది వచ్చేసి పోకిరి వ్యూ షూటింగ్ లొకేషన్స్ అనమాట. చూసుకున్నట్లయితే ఇవంతా మనం మూవీలో చూడొచ్చు ఈ లొకేషన్ అన్ని. ఎంత బాగుంది. ఇక్కడ అయితే ఈవినింగ్ కూడా మనకి ఇక్కడ ఏదో లేజర్ షో వేస్తారన్నమాట ఇక్కడ. సో అది వచ్చేసి ఈవినింగ్ ఉంటుంది, దానికి సపరేట్ టికెట్ ఉంటుంది. నేనైతే దానికైతే ఉండట్లేదు, నేను వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా అయిపోయింది మోస్ట్లీ, ఇంకా చాలా టైం అయింది ఇప్పటికొచ్చి నేను 2.5-3 అవర్స్ అయిపోతుంది ఇక్కడికి వచ్చేసి. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ మూలకు నిలబడి ఏమో చేస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదు, ఒకరు ఎవరైతే అక్కడ మూలకెళ్ళి మాట్లాడుతున్నారో అది ఇంకొక మూలలో మనం వినపడుతుంది అనమాట. అది ఒక టెలిఫోన్ కమ్యూనికేషన్ లాగా అప్పట్లో యూస్ చేసేవారు అనమాట. చూస్తున్నారు కదా, అప్పట్లోనే ఈ జనరేషన్ ఉండే ఎలా అంటే కమ్యూనికేషన్ గురించి ఎలా డిజైన్ చేశారో ఈ బిల్డింగ్ని. చాలా మంచి ఆర్కిటెక్ట్తో, అంత మ్యాజికల్ అంటారు, అందుకే దీన్ని మ్యాజికల్ ఆర్కిటెక్చర్ అంటారన్నమాట ఈ గోల్కొండ ఫోర్ట్ వచ్చేసి. మొత్తానికైతే ఇంకా బయటకు వచ్చేసామంట, ఇంక వెళ్ళిపోదాం అనేసి. ఇప్పుడు మనం బయటికి వెళ్ళే దారిలో వచ్చేసి ఈ లొకేషన్ అన్ని కనిపిస్తాయి. ఇదైతే చాలా బాగుంది కదా, ఏదో <clears throat> emperor ఏదో పాత మూవీస్లో ఏదో సమ్ కోటలు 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 ఉన్నట్లున్నాయి. చాలా బాగుంది ఇది వచ్చేసి. ఏదో మూవీస్లో పెద్ద పెద్ద కంట్రీస్లో చూసినట్లు ఉన్న లొకేషన్స్ లాగా కనిపిస్తున్నాయి నాకైతే. ఇదైతే భలే బాగుంది. గోడకైతే చెక్కేసినారన్నమాట, బిల్డింగ్ టైప్ వచ్చేసి. చూస్తున్నారా, గోడకి ఏదో బొక్కలు పెట్టేసి మంచి డిజైన్తో చెక్కినారు, చాలా బాగుంది. ఇక్కడ చూస్తే చిన్న చార్మినార్ టైప్ కనిపిస్తుంది కింద. ఇది వచ్చేసన్నమాట. ఇంకా మనం బయటికి వెళ్ళే దారిలో వస్తుందన్నమాట. ఇంకా చాలా అలసిపోయినాం కదా, జస్ట్ అలా కూర్చొని కొద్దిగా రిలాక్స్ అవుదామనేసి ఇంకా అలా కూర్చొని కొద్దిసేపు ఒక 2 మినిట్స్ అలా కూర్చొనేసి ఇంకా అదే టైం అయిపోయిందని ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసామంటే ఇంకా బయటికి వెళ్ళిపోదాం. ఇంకా ఆల్రెడీ టైం వచ్చేసి 3:30 to 4 అవుతుంది, ఇంకా వెళ్ళిపోదాం అనుకున్నాను. సో మొత్తానికి అయితే ఇలా నా ఈ రోజు వచ్చేసి గోల్కొండ ఫోర్ట్లో అయితే టైం స్పెండ్ చేసినాము కూడా, చాలా బాగుండింది. మీరు కూడా డెఫినెట్గా విజిట్ చేయండి, మంచి వర్త్. సో ఇది గోల్కొండ వీడియో వచ్చేసి, మీరు కూడా డెఫినెట్గా విజిట్ చేయండి, చాలా ఎంజాయ్ చేస్తారు గోల్కొండ ఫోర్ట్ అయితే. ఇది వచ్చేసి ఎంటైర్ గోల్కొండ మ్యాప్ అయితే ఇక్కడ చూడవచ్చు. హోప్ ఈ గోల్కొండ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you in the next vlog. Bye. ఇంకా మొత్తానికి అయితే టైం అయిపోయింది, ఇంక వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఇప్పటికే చాలా టైం అయిపోయింది, ఈవినింగ్ అవుతుందన్నమాట. సో ఇది మన గోల్కొండ వీడియో.